గోకులంలో బాలకృష్ణుడి అల్లరి రోజురోజుకు పెరుగుతోంది. ఒదిగలపడటం కూడా నేర్చుకున్నాడు. నందయశోదలు ఆనందంలో మునిగిపోయారు. వ్రేపల్లె అంతా వేడుకలతో మార్మోగింది. బీదలకు దానధర్మాలు చేశారు. చిన్న కృష్ణుడిని అందరూ ముద్దాడి ఆశీర్వదించారు. ఆ సమయంలో కంసుడి అనుచరుడు శకటాసురుడు గోకులంలోకి ప్రవేశించాడు. నందుని ఇంట్లో ఉన్న చిన్న కృష్ణుడి గురించి విన్నాడు. అతనే పూతనను సంహరించినవాడని గ్రహించి దుష్ట సంకల్పంతో అక్కడికి వచ్చాడు. నందుని ఇంటి ముందు ఉన్న పెద్ద బండి వైపు దృష్టి సారించాడు రాక్షసుడు. బండిలోకి ప్రవేశించి దానిని ఆవహించాడు. వెంటనే బండి కదలటం మొదలైంది. చిన్ని కృష్ణుడు ఉయ్యాల మీద నుండి ఇదంతా గమనించాడు. ఉన్నట్టుండి కృష్ణుడు ఏడవటం మొదలుపెట్టాడు. గోపికలు పరుగున వచ్చారు. ఎంత ప్రయత్నించినా పిల్లవాడు ఆగలేదు. చివరికి ఒక గోపిక అతనిని ఎత్తుకొని బయటికి తీసుకువెళ్ళింది. ఆ సమయంలో బండి ఒక్కసారిగా కంపించింది. రాక్షసుడు ఆవహించిన బండి కృష్ణుడి మీదికి దూసుకుకు వచ్చింది. గోపిక భయంతో నిలిచిపోయింది. అప్పుడు చిరునవ్వు చిందిస్తూ నందకిషోరుడు వామపాదంతో బండిని తన్నాడు. ఆ ఒక్క తాకిడికి శకటం తలకిందులై పాత్రలు పగిలిపోయాయి. పాలు పెరుగు నేలపాలయ్యాయి. ఆ బండిని ఆవహించిన శకటాసురుడు ఆ తాకిడితో అంతెత్తుకు ఎగిరి పడిపోయాడు. శరీరం తునాతునకలై ప్రాణం వదిలాడు. గోకులమంతా ఆ శబ్దంతో కంపించింది. యశోద, రోహిణి, గోపికలు పరుగున వచ్చారు. అక్కడ కృష్ణుడు విరిగిన బండి ముక్కల మధ్య ముసి ముసిసి ముసి నవ్వుతూ ఆడుతున్నాడు. యశోద గుండెలకు హత్తుకుని ఆనందాశ్రువులు రాల్చింది. శ్రీకృష్ణుని చేత సంహరింపబడిన శకటాసురుడు గత జన్మలో హిరణ్యాక్షుని కుమారుడైన ఉత్కచుడు. ఒకసారి అహంకారంతో లోమశమహర్షి ఆశ్రమంలోకి ప్రవేశించి అక్కడి ఉద్యానవనాన్ని ధ్వంసం చేశాడు. చెట్లను కూల్చి పూలను పీకి ఆశ్రమ శాంతిని భంగపరిచాడు. అది చూసి లోమశ మహర్షి ఆగ్రహంతో కళ్ళు తెరిచాడు. ఈ చెట్లను నువ్వు ఎలా పెళ్ళగించావో అలా నీ శరీరము ముక్కలు ముక్కలవుతుంది అని శపించాడు. ఆ శాపం విన్న ఉత్కచుడు భయంతో వణికిపోయాడు. పశ్చాత్తాపంతో ఉత్కచుడు మహర్షి పాదాలపై పడి క్షమించమని వేడుకున్నాడు. లోమశుడు కరుణతో చెప్పాడు, ద్వాపర యుగాంతంలో నీవు వాయురూపంలో జన్మించి శ్రీహరి పాదఘాతం ద్వారా ముక్తి పొందుతావు.
ఆ విధంగా ఉత్కచుడు రాక్షసుడై జన్మించి కంసుడి అనుచరుడయ్యాడు. చివరికి కృష్ణుని అనుగ్రహంతో శాప విముక్తిని పొందాడు. శ్రీకృష్ణుడు చూపించిన ప్రతి లీలలో ఒక దివ్యార్థం ఉంది. చెడు నాశనం కావడం, భక్తులకు రక్షణ లభించడం, ఇదే ఆయన అవతార లక్ష్యం.